హాయ్ అండి, welcome to Storybookaudio. ఈ కథ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. నెక్స్ట్ డే టిఫిన్ చేశాక సుదర్శన్ మీనాక్షి గారు ఇంటికి వెళ్తే రెండు జంటలు హాస్పిటల్కి వెళ్ళారు. ఇద్దరికి బ్లడ్ టెస్ట్ చేశాక స్కానింగ్ కూడా చేశారు డాక్టర్. బేబీ హెల్దీగా ఉంది నిషిత, ఇంకా మీరు కూడా హెల్దీగానే ఉన్నారు, కానీ నీరసం కూడా ఉంది. ప్రెగ్నెన్సీలో ఇది కామన్నే. ఒకవేళ వామిటింగ్ అయినా కంగారు పడవద్దు, వాటికి కూడా టాబ్లెట్స్ రాస్తాను. వామిటింగ్ అయ్యేలా ఉంటేనే వాడండి. మీరు ఏదైనా తినొచ్చు, కానీ మీ బొప్పాయి పైనాపిల్ జోలికి వెళ్ళకండి. డాక్టర్, మరి మేము ఒకటవ్వచ్చా అని అడిగిన సుహాస్ని ఆశ్చర్యంగా చూసింది నిశిత. బెడ్ రెస్ట్ ఏం అవసరం లేదు మిస్టర్ సుహాస్, ఒకవేళ దూరంగా ఉండవలసి వస్తే నేనే చెప్తాను. ఓకే డాక్టర్, thank you అని లేచి బయటికి వెళ్తే సామ్రాట్ కుషిత క్యాబిన్లోకి వెళ్ళారు. వాళ్ళు తన ఎదురుగా కూర్చున్నాక, ముందు కంటే ఇప్పుడు కుషిత హెల్దీగా ఉంది మిస్టర్ సామ్రాట్, బేబీ గ్రోత్ కూడా చాలా బాగుంది, బ్లడ్ ఇంకాస్త పెరగాలి. ఫిఫ్త్ మంత్ రన్నింగ్ కాబట్టి ఇప్పటి నుండి చాలా జాగ్రత్తగా ఉండాలి. స్టెప్స్ కూడా ఎక్కువ యూజ్ చేయకుండా చూసుకోండి. అలాగే డాక్టర్ అని చెప్పి కుషితని బయటికి తీసుకొచ్చి కూర్చోబెట్టి, సుహా వీళ్ళని తీసుకెళ్ళు, నేను ఇప్పుడే వస్తాను అంటూనే మళ్ళీ క్యాబిన్లోకి వెళ్ళాడు. పదండి మనం వెళ్దాం, మీ అన్నయ్యని కూడా రానివ్వు సుహా. డాక్టర్తో ఏం మాట్లాడడానికి వెళ్ళాడో? నీ హెల్త్ గురించే అయ్యుంటుంది. నా హెల్త్తో పాటు బేబీ హెల్త్ కూడా చాలా బాగుందంట. సరే మీరు మాట్లాడుకుంటూ ఉండండి, నేను డాక్టర్ ఏం చెప్తున్నారో వినేసి వస్తాను. వచ్చాక నాకు చెప్పాలి మరి. అలాగే వదినమ్మ, తమరి ఆజ్ఞ అని చెప్పి లోపలికి వెళ్తే చిన్నగా నవ్వుకొని నిషిత హెల్త్ గురించి అడుగుతూ తనతో మాటల్లో పడింది కుషిత. డాక్టర్ ఇప్పుడు చెప్పండి, తన హెల్త్ నిజంగానే పర్ఫెక్ట్నా? ఎస్ మిస్టర్ సామ్రాట్, తను ఇప్పుడు ఎలాంటి ఒత్తిడి తీసుకోవట్లేదు కాబట్టి ప్రాబ్లం లేదు. టాబ్లెట్స్ కూడా అవసరం లేదు. ఎప్పట్లాగే వాకింగ్, యోగా చేస్తే చాలు, అదే తన మైండ్కి పీస్ఫుల్గా ఉంటుంది అంటూ తల తిప్పి చూసిన ఆవిడికి సుహాస్ కనిపించాడు. కంగారుగా కనిపిస్తున్న డాక్టర్ మొహం గమనించి కుషిత వచ్చిందేమో అని కంగారుగా తల తిప్పిన సామ్రాట్కి సుహాస్ కనిపించడంతో రిలాక్స్ అయ్యాడు. నువ్వా వదిన అనుకున్నావా అన్నయ్య అని రాగం తీస్తూ అక్కడికి వచ్చాడు సుహాస్. ఒక చూపు చూశాడతను. నువ్వు డాక్టర్ని కలిసి ఏదో రహస్యం మాట్లాడుకుంటున్నారు, నీకు తెలిసిందే ఖుషి హెల్త్ గురించి. సామ్రాట్ అలా చెప్పడంతో సుహాస్కి కూడా విషయం తెలుసని అర్థమై ఇప్పుడు తనకి ఎలాంటి ప్రాబ్లం లేదు, కానీ షాకింగ్ విషయాలైనా బయట పెట్టే సంఘటనలు ఏవైనా వినకూడదు, చూడకూడదు, చెప్పకూడదు అని చెప్పారు ఆవిడ.
అలాగే డాక్టర్, thanks అని లేచి సామ్రాట్ వెళ్తుంటే అతని వెనకే వెళ్ళాడు సుహాస్. అయిపోయాయా మీ ముచ్చట్లు అన్నమాటకి సామ్రాట్ వైపుకి చూశాడు తోడుకోడళ్ళు. మమ్మల్ని వదిలేసి వెళ్ళి డాక్టర్తో ముచ్చట్లు పెట్టండి మీరు. మళ్ళీ మమ్మల్ని అంటున్నావా అంది కుషిత వెటకారంగా. నీకు మాటలు చాలా ఎక్కువ అవుతున్నాయి ఈ మధ్య, మూసుకొని పద. నిజం చెప్పు బావా, నాకేమైనా జరిగిందని చెప్పిందా డాక్టర్? మూతి మీద గుద్దితే బిందెడు రక్తం కక్కుతావు, మూసుకుని పద. అడ్డమైన మాటలు మాట్లాడమంటే అక్షరం పొర్లుపోకుండా మాట్లాడతావు విసుగ్గా అని తన్ని జాగ్రత్తగా పైకి లేపాడు. అతని విసుగులోనూ మాటల్లోనూ తనకేం కాదని అర్థమైన కుషిత బుద్ధిగా అతనితో పాటే నడిస్తే నిషిత లేచి నించొని సుహాస్ వైపు చూసింది. డాక్టర్ చెప్పింది మెల్లగా తన చెవిలో వేసి, నువ్వు కూడా టెన్షన్స్ తీసుకోకూడదు ఏంజల్, రోజు ఖుషీతో పాటు నువ్వు కూడా యోగా వాకింగ్ చేయాలి అంటూనే తన్ని జాగ్రత్తగా తీసుకెళ్తుంటే, నాకేం నెలలు నిండలేదు బాబా అంది అతని ప్రేమకి ముస్తూనే. నెలలు నిండితేనే పట్టుకోవాలా? నువ్వు చిన్న ఇబ్బంది కూడా పడకూడదు కాబట్టి నేను ఇలాగే నీ విషయంలో ప్రతిక్షణం జాగ్రత్త తీసుకుంటానని మెల్లగా నడిపించాడు తన్ని. సుహాస్ నిషిత అటు నుండి అటే తమ ఇంటికి వెళ్ళిపోతే సామ్రాట్ కుషిత రాఘవ గారి ఇంటికి వచ్చారు. దారిలో ఉండగానే పద్మగారికి ఫోన్ చేసి కింద రూమ్ క్లీన్ చేయించమని, తమ బ్యాగ్ కూడా అదే రూమ్లో పెట్టించమని చెప్పడంతో పద్మగారు సర్వెంట్తో నీట్గా చేయించారు. ఇంట్లోకి వచ్చి హాల్లోనే కూర్చున్నారు సామ్రాట్ కుషిత. వాళ్ళని చూసి పద్మగారు మంచినీళ్ళు తెచ్చిచ్చారు. ఎందుకు సామ్రాట్ రూమ్ కింద కావాలన్నావు అని అడిగారు వెంకట్ గారు. ఖుషి స్టెప్స్ ఎక్కువ యూజ్ చేయకూడదని డాక్టర్ చెప్పారు మామయ్య. పదే పదే స్టెప్స్ ఎక్కడం దిగడం అవ్వదు కాబట్టి కింద రూమ్కి షిఫ్ట్ చేయమన్నాను మా బ్యాగ్ కూడా. నాకు అదే పని కదా మెట్లు ఎక్కి దిగడం అంది ఉడుక్కుంటూ. నువ్వెలాగైనా అనుకో, నేను మాత్రం జాగ్రత్తగానే ఉంటాను నీ విషయంలో అని స్థిరంగా చెప్పి, అత్తయ్య నీ కూతురికి జ్యూస్ తీసుకొని రండి అని చెప్పి ఆవిడ జ్యూస్ తీసుకొని వచ్చాక, మామయ్య మేం రేపు వెళ్ళిపోతున్నామని చెప్పాడు వెంకట్ గారితో. అప్పుడేనా, ఇంకో 2-3 రోజులు 2 రోజులు ఉండొచ్చు కదా అల్లుడు. ఉండొచ్చు మామయ్య, కానీ ఇప్పుడు నిషి కూడా ప్రెగ్నెంటే. సుహా తన్ని చాలా కేర్ చేయాలి అనుకుంటున్నాడు. నేను ఇక్కడే ఉండిపోతే నాకు వర్క్కి కష్టం అవుతుంది. ప్లీజ్ ట్రై టు అండర్స్టాండ్ అని చెప్పాక ఒప్పుకోక తప్పలేదు వాళ్ళకి. నెక్స్ట్ డే సామ్రాట్ కుషిత తమ ఇంటికి వెళ్ళిపోయారు. ఇంట్లోకి వచ్చాక రూమ్లోకి వెళ్ళబోతున్న కుషితని ఆపి నిషితని కూడా పిలిచాడు సామ్రాట్. ఏంటి బాబా అంటూ వచ్చింది తను. నువ్వు ఇప్పుడు ఎలా వచ్చావు? ఎలా వచ్చింది అన్నయ్య? నడుచుకుంటూనే కదా వచ్చింది. తమ్ముడి వైపు ఒక లుక్ విసిరేసరికి ఈహీ సారీ అని సైలెంట్ అయ్యాడు అతను. మళ్ళీ నిషిత వైపు చూసి స్టెప్స్ యూజ్ చేసావా అని అడిగాడు. అవును బావా, ఇప్పటి నుండి మీ ఇద్దరు స్టెప్స్ కాకుండా లిఫ్ట్ వాడండి. మీ ఇద్దరూ జాగ్రత్తగా ఉంటేనే బేబీస్ బాగుంటారు. లిఫ్ట్ కాదని స్టెప్స్ యూజ్ చేస్తే నెక్స్ట్ మినిట్ మీ రూమ్ కిందికి షిఫ్ట్ అవుతుంది అని ఇద్దరికీ సీరియస్గా చెప్పాడు.
అలాగే అన్నట్టు తలూపారు ఇద్దరు. గుడ్, ఇద్దరూ జ్యూస్ తాగి ఎవరి రూమ్లోకి వాళ్ళు వెళ్ళండి అని స్ట్రిక్ట్గా చెప్పడంతో అప్పటికే మీనాక్షి గారు రెడీ చేసిన జ్యూస్ని రెండు గ్లాసులలో పోసి తీసుకొచ్చారు. కొద్దిసేపు అక్కడే కూర్చొని జ్యూస్ తాగి ఇద్దరు లిఫ్ట్లో పైకి చేరి ఎవరి రూమ్కి వాళ్ళు వెళ్ళారు. సుహా, నువ్వు ఇంటి దగ్గరే ఉండి వర్క్ చూసుకో, నేను డాడ్ ఆఫీస్కి వెళ్తాం. అదేంటన్నయ్య, నేను కూడా వస్తాను కదా. చెప్పింది చెయ్యి. పైగా ఆ ఇద్దరు తోడికోడళ్ళని అమ్మ ఒక్కతే చూసుకోలేదు, నువ్వు కూడా చూసుకోవాలి. నాకు వింటారా? నా పెళ్ళామంటే బుద్ధిగా చెప్పింది చేస్తుంది. కానీ నీ భార్య ఒక పట్టాన వింటుందా? పైగా నీకే మాట వినదు, నాకు వింటుంది అనుకుంటున్నావా అన్నాడు నిట్టూర్చి. వింటుంది, వినేలా చేసుకో. ఊరికే ముచ్చట్లు పెట్టడం, అల్లరి చేయడం కాదు. వాళ్ళని మాటల్లో పెట్టి అల్లరి చేస్తూ నువ్వెలా చేయి, నవ్వేలా చేయి, బ్రతిమాలు, బుజ్జగించు, కోప్పడు. కానీ వాళ్ళు టైంకి తినాలి, ప్రశాంతంగా ఉండాలి. మరి నువ్వేం చేస్తావురా అన్నాడు ఉక్రోషంగా. సాయంత్రం ఇంటికి వచ్చాక నేను నా వే ఫాలో అవుతాను అన్నాడు కూల్గా. అలా అన్నావు బాగుంది, పద ఆకలేస్తుంది తిందాం. తినలేదా నువ్వు? కాన్ఫరెన్స్ మీటింగ్ ఉండే అన్నయ్య, దాన్ని అటెండ్ అయ్యి పూర్తి చేసుకొని హాల్లోకి వచ్చేసరికి మీరు వచ్చారు. నిషి తినిందా? డాడ్ నిషి ఒకేసారి తిన్నారు. సరే మేము తినేసి వచ్చాం కానీ నువ్వు తినిపో. అని అక్కడి నుండి డైనింగ్ టేబుల్ దగ్గరికి వెళ్ళి మీనాక్షి గారితో పాటు తిన్నాడతను. సుదర్శన్ గారితో మాటల్లో పడ్డాడు సామ్రాట్. సుహాస్ తిని హ్యాండ్ వాష్ చేసుకున్నాక రూమ్కి వెళ్ళి తాపీగా వర్క్ చేస్తున్న నిషితను చూసి సీరియస్గా వెళ్ళి ల్యాప్టాప్ లాక్కున్నాడు.